శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఒక చిన్న గోచుగుడ్డ నుంచి మొదలయ్యి అంతులేని మహా సంసార సాగర ప్రయాణం గురించి తెలుసుకుందాము. దీన్నే సంస్కృతంలో కౌపీన సంరక్షణార్థం అంటారు. కౌపీనం అంటే నడుముకు చుట్టుకుండే వస్త్రం. చాలా తమాషాగా ఉంటుంది, వినండి. ఒకానొక ఊరిలో పాడి పంటలతో, ధనధాన్యాలతో, చెట్టు చేమలతో హాయిగా ఆనందంగా నివసిస్తూ ఉంటారు. ఆ ఊరికి ఆనుకొని ఒక కొండ, ఆ కొండ మీద ఒక జీర్ణావస్థలో ఉన్న దేవాలయము. ఆ దేవాలయంలో ఒక సన్యాసి ఎక్కడి నుంచో వచ్చి ఆ దేవాలయంలో నివసించడానికి వస్తాడు. ఆ సన్యాసి సంసారం వద్దు అనుకొని ఒక ధ్యాన మార్గాన్ని ఎన్నుకొని అక్కడ ధ్యానం చేస్తూ జీవిస్తుంటాడు. అతనికి రెండు గోచి గోచీలు మాత్రమే ఉండేవి. ఒకటి ఒంటి మీద ఉంటే ఇంకోటి ఆరేసుకొని బ్రతుకుతుండేవాడు. తనకి ఎటువంటి ఆస్తిపాస్తులు లేవు. ఆ చక్కగా ధ్యానం చేసుకోవడము, అక్కడ దొరికిన పళ్ళు, ఆ ఊర్లో వాళ్ళు ఇచ్చే ఆహారం తింటూ బ్రతుకుతుండేవాడు. కొన్నాళ్ళకి ఈ ఆరేసిన గోచుగుడ్డని ఎలుకలు కొరకడం మొదలెట్టాయి. ఎన్నిసార్లు మార్చుకున్నా సరే ఆ ఎలుక వచ్చి ఆ గోచుగుడ్డని కొరకడము, అది మళ్ళా పారేయడము, మళ్ళా కొత్త తెచ్చుకోవడము. సర్వసంగ పరిత్యాగైన ఈ సాధువుకి ఈ విషయం లోపల సతమవుతూ ఉన్నాడు. ఒక శుభ సమయంలో తన బాధని ఆ గ్రామస్తులతో వెళ్ళబోసుకున్నాడు. అయ్యా, నాకు రెండు గోచిగుడ్డలే ఉన్నాయి, ఒకటి దండం మీద వేసుకుంటాను, ఒకటి ధరిస్తాను, కానీ ఈ ఎలుక వచ్చి నన్ను రోజు ఒక గోచిగుడ్డని ఇలా పాడు చేస్తోంది అంటే గ్రామస్తులు, సరే దీనికా మీరు బాధపడుతుంది, మేము ఒక పిల్లిని ఇస్తాము, ఆ పిల్లి ఎలుక బాధను లేకుండా చేస్తుంది అని వాళ్ళు పిల్లినిస్తారు. అయితే మరి పిల్లికి పాలు పోయాలి కదా నేను, మరి పాలు ఎలాగా అని అడుగుతాడు సాధువు. సరే ఆ పాలు కదా, మేము ఒక ఆవును కొనిస్తాము, ఆ ఆవును తీసుకొని ఆవు నుంచి వచ్చే పాలు మీరు పిల్లికి ఇవ్వండి అని చెప్తారు. సరే అని చెప్పేసి ఆ ఆవు పాలు పితికేందుకు అడవికి తీసిపోయి రోజు తీసుకొస్తూ తను ధ్యానం చేసుకుంటూ ఉంటాడు.
అయితే ఆ ఆవు పాలు తీయడానికి నాకు మనిషి కావాలి, నేను తీయలేకపోతున్నాను అని మళ్ళా గ్రామస్తులను అడిగితే, అందుకు గ్రామస్తులు సరే పెళ్లి చేసుకో, చక్కగా అమ్మాయి అన్నీ చేసి పెడుతుంది నీకు అని చెప్పి వాళ్ళు పెళ్లి చేస్తారు. పెళ్ళైన తర్వాత తన భార్య, ఈ గోచి బాగలేదండి, ఇలా నేను మిమ్మల్ని చూడలేకపోతున్నాను అని పంచె కట్టుకోండి అని చెప్పేసి కొన్ని పంచెలు కొనిస్తుంది. తర్వాత తను పంచె కట్టుకోవడం మొదలెట్టి సంసారాన్ని చక్కగా సాగిస్తూ ఉంటాడు. ఈలోపు ఇద్దరు పిల్లలు పుడతారు. ఆ పిల్లల్ని పోషించడానికి డబ్బులు కావాలి అని మళ్ళీ గ్రామస్తులతో మాట్లాడితే వాళ్ళు ఒక పొలం ఇచ్చి దీన్ని సేద్యం చేసుకో, దీని ద్వారా వచ్చే సంపాదనతో జీవించు అని వాళ్ళు సహాయం చేస్తారు. తర్వాత ఒక ఇల్లు కట్టుకుంటాడు. సొంతంగా పొలం దున్నుతూ ఎద్దులు కొంటాడు. సంసారం పెరుగుతూ ఉంటుంది. ధ్యానము తపస్సు వెనకబడిపోయాయి. నెమ్మదిగా డబ్బు మీద ఆశ పెరగడం మొదలెట్టింది. శాంతి కరువు అయింది. ఇది ఉండగా ఒకసారి తన గురువు తన్ని చూడ్డానికి వచ్చారు. ఏ గురువు దగ్గర తను నేను సన్యాసం తీసుకుంటానని చెప్పి వచ్చారో ఆ గురువు తన్ని చూడ్డానికి వచ్చాడు. ఆయన ఈయన ఇంటిని, పాడిని, గేదెలని అన్నిటిని చూసి ఆశ్చర్యపోయాడు. నేనేం చెప్పాను నీకు, నువ్వేం చేస్తున్నావు అంటే, అయ్యా గురుదేవా, కౌపీన సంరక్షణార్థం ఆయం పటాపటహో అన్నాడు. గురుదేవా, నా గౌచీని కాపాడుకోవడానికి ఇంత పటాటోపం పెట్టుకోవాల్సి వచ్చింది అని చెప్పి నాకు బుద్ధి వచ్చిందని లంపలేసుకుని సంపాదనంతా భార్యను చూసుకోమని చెప్పి అడవికి వెళ్ళిపోయి హాయిగా కందమూలాలు తింటూ తపస్సు చేసుకుంటూ శాంతిగా గడిపాడు. ఈ సన్యాసి సంసారికి ఎందుకు మారాడని అడిగితే కౌపీన సంరక్షణార్థం అనే జవాబు వచ్చింది. అంటే దాని అర్థం విడమర్చి చెప్పాల్సిన పని లేదు. గోచీని సంరక్షించుకోవడానికి తను చేసిన ఈ పెద్ద కుటుంబం. ఈ విధంగా మనము జీవిస్తున్నాం. మనమంతా కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి పెంచుకుంటూ వెళ్తూ ఉంటాము. వెళ్ళి సంతోషాన్ని దూరం చేసుకుంటూ ఉంటాము. ఈ ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అలా పెంచుకుంటూ పోయి తర్వాత మనం అనుకున్న మార్గానికి దూరం జరుగుతూ ఉంటాము. అదే పాత రోజులు ఇంకో సామెత కూడా ఉండేది, తలుగు కొన్నాడని ఆవును కొంటాడంట. అట్లా మనమేమో ఏది ఎంతవరకు కావాలో తెలుసుకోకుండా దాని వెంట పడుతూ సంతోషాన్ని, ఆనందాన్ని, సుఖమైన జీవితానికి దూరం అవుతున్నాము అని ఈ కథ చాలా చక్కగా తెలియచేస్తుంది.
ఎప్పటికప్పుడు మనము ఆలోచించుకుంటూ ఏది ఎంతవరకు తీసుకోవాలి, ఏది ఎంతవరకు అవసరం అనేది జ్ఞప్తికి తెచ్చుకుంటూ జీవిస్తూ సంతోషంగా ఉండాలి అని తెలియజేయడానికి ఈ కథని నేను ఈరోజు ఇక్కడ చెప్పడం జరిగింది. చక్కగా ఇటువంటి కథల్ని చదువుతూ మనము సుఖమైన, ఆనందమైన, ఆహ్లాదకరమైన జీవితానికి దగ్గరగా బ్రతకాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహానందమస్తు, ఆనందం ఆనందం అద్వితీయానందమస్తు, ఆనందం ఆనందం అఖిలానందమస్తు, ఆనందం ఆనందం బ్రహ్మానందమస్తు, ఆనందం ఆనందం అశేషమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం విశేషమైన ఆనందమస్తు, ఆనందో బ్రహ్మాస్మి. స్వస్తి. శుభం.